సో ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్లో డిఎస్సికి నగారం మోగించారు. ఈరోజు విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు DSC నోటిఫికేషన్ విడుదల చేసుకుంటూ షెడ్యూల్ ప్రకటించారు. ప్రాసెస్ అంతా కూడా నో డిలే. మొత్తం ఎన్నికలు జరిగేదానికంటే ముందే ఫలితాలు కూడా ప్రకటించేసే విధంగానే షెడ్యూల్ వచ్చేసింది. ఈ నెల పన్నెండవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు. ఇరవై నాలుగవ తేదీ మార్క్ టెస్ట్ నిర్వహిస్తారు. మార్చి ఐదవ తేదీ నుండి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మార్చి పదహైదు నుంచి ముప్పైవ తేదీ వరకు రెండు దశల్లో DSC పరీక్ష నిర్వహిస్తారు. ముప్పై మార్చి ముప్పై ఒకటిన ప్రాథమికకి విడుదల చేస్తారు. ఏప్రిల్ ఒకటిన ఆ కీలో ఏవైనా కనుక సందేహాన్ని ఏమైనా అభ్యంతరాలు ఉంటే స్వీకరిస్తారు. ఏప్రిల్ రెండవ తేదీ తుదికి అనేది ప్రకటించి ఏప్రిల్ ఏడవ తేదీన DSC ఫలితాలను ప్రకటించేస్తారు. ఏప్రిల్ ఏడున DSC ఫలితాలు ప్రకటించేస్తారు. అండ్ టెట్ ప్రక్రియ కూడా ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచే పద్దెనిమిదవ తేదీ వరకు కనుక టెట్ దరఖాస్తులు స్వీకరిస్తారు. పంతొమ్మిదవ తేదీన మార్క్ టెస్ట్ అనేది నిర్వహిస్తారు. ఆ తర్వాత ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి మార్చి తొమ్మిదవ తేదీ వరకు వివిధ రెండు దశల్లో టెట్ పరీక్ష నిర్వహిస్తారు. ఆ తర్వాత మార్చి పద్నాలుగవ తేదీ టెట్ ఫలితాలు విడుదల చేస్తారు. సో ఓవరాల్గా టెట్ ఈ నెల ఎనిమిదిన ప్రారంభమై మార్చి పద్నాలుగున ఫలిత ఫలితాలతో క్లోజ్ అయిపోతుంది. DSC ఈ నెల పన్నెండున దరఖాస్తుల స్వీకరణతో ప్రారంభమై ఏప్రిల్ ఏడున విడుదల చేసే ఫలితాలతోటి క్లోజ్ అయిపోతుంది. ఓవరాల్గా ఆరు వందల ఒక్క పోస్టులు, ఇందులో రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది స్కూల్ అసిస్టెంట్లు, రెండు వేల రెండు వందల ఎనభై ఎస్జిటీలు, పన్నెండు వందల అరవై నాలుగు టీజీటీ, వీటితో కలిపి ఓవరాల్గా ఆరు వేల వంద పోస్టులు, అందులో నలభై రెండు ప్రిన్సిపల్ పోస్టులు కూడా ఉన్నాయి. మొత్తానికి ఆరు వేల వంద పోస్టులతోటి డిఎస్సిని ప్రకటించేసి మొత్తం కరెక్ట్గా రెండు నెలల్లో ఫలితాలు కూడా ప్రకటించే విధంగానే షెడ్యూల్ వచ్చేసింది. సో ఎప్పుడెప్పుడు DSC అని చెప్పి ఎదురు చూసినటువంటి నిరుద్యోగులకు చాలా మంచి అవకాశం. Wish you all the very best to each and every one. మీరు ఇవి పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించాలి అని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం.